నమస్తే, నేను Roja. Welcome to special show. రాజకీయం రంజుగా మారుతోంది. మగ మహారాజులు ఏలుతున్న రాజకీయాల్లో తమ వాటా కోసం మహిళలు కూడా దూకుడు పెంచేస్తున్నారు. మరోవైపు రాజకీయ సామాజిక ప్రగతిలో మహిళల త్యాగాలను స్మరించుకునే విషయంలోనూ పార్టీలు పోటీ పడుతున్నాయి. ఆధునిక కాలంలో బాలిక విద్య కోసం, మహిళా విద్య కోసం, మహిళా హక్కుల కోసం ఉద్యమించి వారి కోసం ప్రత్యేకంగా పాఠశాలలు తెరిచిన సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని తెలంగాణ సర్కార్ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం ఒక విశేషమైతే, బీఆర్ఎస్ మహిళా నాయకురాలు కవిత రంగంలోకి దిగి బీసీ డిక్లరేషన్ కోసం ఒత్తిడి పెంచడం చర్చనీయాంశంగా మారింది. మరి బీసీ డిక్లరేషన్లోని అంశాలేంటి, కవిత చేస్తున్న డిమాండ్లేంటి చూద్దాం.
మళ్లీ మొదలైన బీసీ శంఖారావం. సావిత్రిబాయి జయంతితో స్పీడ్ పెంచిన సర్కారు. బీసీ డిక్లరేషన్ ఏమైందంటున్న కవిత. తెలంగాణలో బీసీల హక్కుల కోసం, రాజకీయాల్లో ఫేర్ షేర్ కోసం అన్ని పార్టీలు బీసీల బాట పడుతున్నాయి. బీసీలకు ప్రాధాన్యత ఇవ్వడంలో అలసత్వం ప్రదర్శిస్తే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందన్న ఆందోళన లేక చిత్తశుద్ధి చాటుకునే క్రమంలో పడుతున్న పోటీనో తెలియదు కానీ బీసీల కోసం ఉద్యమించడంలో తాము ముందున్నామని నిరూపించుకోవాల్సిన పరిస్థితులు మాత్రం క్రియేట్ అయ్యాయి అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఈ క్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓ అడుగు ముందుకేశారు. సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని ఆమె జన్మదినమైన జనవరి మూడును ప్రతి ఏటా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా అధికారికంగా నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశారు. అన్ని జిల్లాల కలెక్టర్లకు ఇందుకోసం అవసరమైన నిధులు వాడుకునేలా వెసులుబాటు కల్పించారు. అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో ప్రభుత్వ కార్యాలయాల్లో సావిత్రిబాయి పూలే జయంతి జరుపుకోవాలని ఆదేశించడం అనేక అంశాల్లో వ్యూహాత్మకంగా భారీ నిర్ణయమే అంటున్నారు. మరోవైపు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బీసీ మహాధర్నా తలపెట్టారు. ఇందిరా పార్కు వద్ద ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆమె ఈ ధర్నాకు అనుమతి సంపాదించడం విశేషం. ముందుగా కవిత సభకు పోలీసులు అనుమతి నిరాకరించినా కవిత హైదరాబాద్ సిపి సివి ఆనంద్కు స్వయంగా ఫోన్ చేసి అనుమతి కోరడంతో బీసీ మహాసభకు అనుమతి లభించింది. ఈ సభకు బీఆర్ఎస్ పార్టీ కూడా మద్దతిస్తోంది. మన సమాజంలో కులం అనేది ఎంత బలమైనదో ఎవరూ కాదనలేరని, అయితే వెనుకబడ్డ కులాలకు రాజ్యాంగపరంగా రక్షణలు కల్పించడానికి అనేక హక్కులను గ్యారంటీగా ఇచ్చారని కవిత తన ప్రసంగంలో అభిప్రాయపడ్డారు. దాదాపు యాభై శాతానికి పైగా ఉన్న బీసీలు తమ వాటాకు తాము నోచుకోవడం లేదని, ఇప్పుడు సాధించుకోవాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చిన బీసీ డిక్లరేషన్ అమలు చేయడంలో ఎందుకు ఆలస్యం అవుతుందని నిలదీశారు కవిత. ఎన్నికల సమయంలో కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అమలు చేస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఆ హామీ కోసం కవిత ఒకవైపు, బీఆర్ఎస్ నేతలు మరోవైపు ఒత్తిడి పెంచుతున్నారు.
ఈ నెహ్రూ గారి రాజ్యంలో అన్యాయమే, ఇందిరమ్మ రాజ్యంలో బీసీలకు అన్యాయమే. తర్వాత రాజీవ్ గాంధీ గారు వస్తే ఇదే విపి సింగ్ గారు నేను అమలు చేస్తున్న మండల్ కమిషన్ రిపోర్ట్ అంటే పార్లమెంటులో గంటన్నర మాట్లాడతారు రాజీవ్ గాంధీ గారు. మాట్లాడి ఏమంటారు? బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే ఈ దేశం విచ్ఛిన్నం అయిపోతుందని చెప్పి ఆనాడు రాజీవ్ గాంధీ గారు మాట్లాడిండ్రు. ఇది చరిత్ర కాదని లేని వాస్తవం, ఇది తప్ప అని నేను కాంగ్రెస్ వాళ్ళని వాళ్ళు అడుగుతా ఉన్నా. ఇక కొట్లాడంగా కొట్లాడంగా మరి సోనియమ్మ రాజ్యం వచ్చింది. సోనియమ్మ రాజ్యంలో రెండు వేల పదకొండులో కులగణన చేస్తామని చెప్పి మొదలు పెట్టిండ్రు. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండ్రు, కులగణన చేసిండ్రు. కానీ ఆ రిపోర్ట్ మాత్రం ఇంతవరకు బయట పెట్టలే. ఎందుకోసం భయం? మనం ఎంతమంది ఉన్నామో తెలిస్తే అంత వాటా ఇయ్యాల్సి వస్తుందని భయం తప్పితే ఇంకొకటి ఏమీ లేదు. బీజేపీ వాళ్ళు కూడా ఆ రిపోర్ట్ బయట పెట్టలే. బయట పెట్టకుండా ఇప్పుడు ఏమంటారు? బాజాప్తా ఓపెన్ గా చెప్తున్నారు బీజేపీ నాయకులు, మేము కులగణనకు వ్యతిరేకం, మేము కులగణన చెయ్యము అని చెప్తా ఉన్నారు ఇవాళ. అట్లా అని చెప్పి సుప్రీంకోర్టులో కూడా వాళ్ళు అఫిడవిట్ వేసిండ్రు. రెండు జాతీయ పార్టీలు, అది కాంగ్రెస్ కావచ్చు బీజేపీ కావచ్చు, అడుగడుగునా బీసీలకు అన్యాయం చేసిర్రు తప్పితే ఎక్కడ కూడా న్యాయం చేయలే. ఇవాళ నేను ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ ఏ ఒక్కటి అవాస్తవమైనా నేను రాజకీయాల్లోంచి శాశ్వతంగా తప్పుకుంటానని చెప్పి ఛాలెంజ్ చేస్తా ఉన్న కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి.
మరోవైపు పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఏనాడు బీసీల ఊసే ఎత్తలేదని కాంగ్రెస్ నేతలు విమర్శలు చేస్తున్నారు. ఆ పదేళ్లలో ఎంతమంది బీసీలకు బీఆర్ఎస్ నేతలు అవకాశం ఇచ్చారో చెప్పాలని నిలదీస్తున్నారు. తాము బీసీలోని విద్వత్తుకు, వారిలోని సామాజిక బాధ్యతను గుర్తించడం వల్లే సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుతున్నామని చెబుతున్నారు. బీసీలకు కాంగ్రెస్ సర్కారు వల్లే న్యాయం జరుగుతుందని, అందులో భాగంగానే బీసీ డిక్లరేషన్ అనే హామీని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టామని అంటున్నారు.
అదేవిధంగా బీసీ రిజర్వేషన్ లోకల్ బాడీస్ ఏదైతుందో ఇవాళ ఇరవై మూడు పర్సెంట్ రిజర్వేషన్ని నలభై రెండు పర్సెంట్కి పెంచడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. తద్వారా దాదాపు ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు కొత్తగా రాజకీయ అవకాశాలు, రాజకీయ పదవులు పొందే అవకాశాలు బీసీలకి రాబోతా ఉన్నాయి. Forty two percent reservation government civil కన్సెషన్లు కానీ, మెయింటెన్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్లు కానీ దాంట్లో కూడా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది.
విదేశాల్లో ఎవరు ఏ వృత్తిలోనైనా స్థిరపడవచ్చు, ఎవరికి నచ్చిన వృత్తిని వారు ఎంపిక చేసుకోవచ్చు. కానీ మన దేశంలో వృత్తుల ఆధారంగానే కులాలు ఏర్పడ్డాయి. అయితే స్వాతంత్ర అనంతరం భారతదేశంలో విద్య, ఉద్యోగాల్లో కొన్ని కులాలు తీవ్ర వెనుకబాటుకు గురయ్యాయి. వారిని గుర్తించి మిగతా వారితో సమానంగా అవకాశాలు కల్పించేందుకు ఉద్దేశించినవే రిజర్వేషన్లు. దీనికి నేపథ్యం స్వాతంత్రానికి పూర్వం నుంచే ఉండడం విశేషం.
అయితే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా ఆయా వర్గాల సామాజిక, ఆర్థిక, విద్యా, ఉద్యోగ స్థితిగతుల్లో పెద్దగా మార్పులేవీ చోటు చేసుకోలేదు. ఆ వెనకబాటే ఇప్పుడు రాజకీయ డిమాండ్గా తెరమీదకొచ్చింది. ఫలితంగా అధికారం అనుభవిస్తున్న వర్గాలు కూడా వెనకబాటును రాజకీయ, సామాజిక అస్త్రాలుగా మలుచుకుని ఎన్నికల రణక్షేత్రాన్ని ప్రభావితం చేస్తున్నాయి. అయితే అంటరానితనానికి అధిక ప్రాముఖ్యతనిచ్చిన ఆనాటి జాతీయ నాయకులు ఎస్సీ, ఎస్టీలకు రిజర్వేషన్లు ఇచ్చారు. తొలినాళ్లలో ఓబీసీలకు రిజర్వేషన్లు దక్కలేదు. అసలు బీసీలకు రిజర్వేషన్లేంటి, నాన్సెన్స్ అనే అభిప్రాయాలు కూడా అప్పట్లో వచ్చాయి. కోర్టులు కూడా బీసీ రిజర్వేషన్లు అంగీకరించలేదు. మొత్తానికి బీసీలోని పట్టుదల, సామాజిక న్యాయం కోసం పనిచేసిన పెరియార్ రామస్వామి వంటి అప్పటి సామాజికవేత్తల పోరాటం ఫలితంగా పంతొమ్మిది వందల డెబ్బైలో అనంతరామన్ కమిషన్ నివేదిక ఫలితంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాల ఇష్టానుసారం బీసీలకు రిజర్వేషన్ ఫలాలు అందుతున్నాయి. ఆ తర్వాత ఓబీసీలకు కేంద్ర సంస్థలో పంతొమ్మిది వందల ఎనభైలో మండల్ కమిషన్ నివేదిక ఫలితంగానే ఉద్యోగ అవకాశాలు ఏర్పడ్డాయి. మండల్ కమిషన్ నివేదికను ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం పదేండ్ల పాటు అటకెక్కించింది. పంతొమ్మిది వందల తొంభైలో నేషనల్ ఫ్రంట్ హయాంలో ఆ నివేదిక వెలుగు చూస్తుంది. మొత్తానికి బీసీలకు కేంద్రం నియంత్రణలో ఉండే విద్యా సంస్థల్లో, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అమల్లోకి వచ్చాయి. అయితే రాజకీయ అవకాశాల్లో మాత్రం తీరని అన్యాయం జరుగుతుందన్న అభిప్రాయాలు ఇప్పటికీ బలపడుతున్నాయి. ఎందుకంటే రాజకీయ రంగం వల్లే ఆయా సామాజిక వర్గాల ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసం పెరుగుతుందని, ఆయా వర్గాల అభివృద్ధి కూడా జరుగుతుందనే వాదన నానాటికి బలపడుతోంది. రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ తాము రెండు వేల పంతొమ్మిదిలో మళ్లీ అధికారంలోకి వస్తే దేశవ్యాప్త కులగణన చేస్తామని హామీ ఇచ్చినా ఆ తర్వాత బీజేపీ నేతలు ఆ అంశానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. అంతకుముందు జవహర్లాల్ నెహ్రూ హయాంలో కూడా కులగణన అంశాన్ని ఎప్పుడూ సీరియస్గా తీసుకోలేదు. కులగణన చేస్తే అనేక వివాదాస్పదమైన అంశాల తేనె తెట్టను కదిపినట్టు అవుతుందని అంతా వాదించారు. అనేక సందర్భాల్లో వివిధ స్థానిక ఎన్నికల్లో కులగణన అంశం తెరమీదికి వచ్చింది. ఈ క్రమంలో ఆయా రాష్ట్రాలు కూడా అనేక ప్రయోగాలు చేశాయి. కానీ రిజర్వేషన్లు యాభై శాతానికి మించుతున్నాయన్న కారణాలతో సుప్రీంకోర్టు వివిధ సందర్భాల్లో మోకాలడ్డింది. ఈ క్రమంలో గత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ చేసింది. బీసీలకు ఉపవర్గీకరణతో కూడిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చారు. ఆ మేరకు కాంగ్రెస్ చర్యలు తీసుకోవాల్సి ఉన్నది. అయితే బీసీ రిజర్వేషన్ల కోసం ఇదివరకే కోర్టులు సూచించినట్టుగా డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయకుండా రాష్ట్ర సర్కారు నిర్లక్ష్యం ప్రదర్శిస్తుందని రేవంత్ రెడ్డి అధికార పగ్గాలు చేపట్టి ఏడాది దాటినా ఆ దిశగా ప్రయత్నాలేవీ జరగడం లేదని కవిత విమర్శనాస్త్రాలు ఎక్కుపెడుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేశాకనే ఎన్నికలు నిర్వహించాలని కవిత ఒత్తిడి పెంచుతున్నారు. జనాభా దామాషా ప్రకారం సీట్లలో కోటా డిక్లరేషన్ చేయాలని, అందుకు అవసరమైతే యాభై శాతం ఉన్న పరిమితిని దాటేందుకైనా రాజ్యాంగ సవరణ చేయాలని కోరుతున్నారు. స్థానిక ఎన్నికల్లో పంతొమ్మిది వందల తొంభై మూడు తర్వాత ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు అమలవుతున్న బీసీల విషయంలో రిజర్వేషన్ల సామాజిక న్యాయం జరగడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి.
ఎవరికి ఎంత శాతం అన్నది తేల్చుకపోవడం వల్లనే బీసీలో కేవలం బలమైన వర్గాలు మాత్రమే అధికార ఫలాలు అనుభవిస్తున్నారని, ఇతర వర్గాలు అసలేమాత్రం ఆదరణకు నోచుకోవడం లేదన్న వాదనలు నానాటికి బలపడుతున్నాయి. ఇక అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ అనేది ఏ స్థాయిలోనూ అమలు కావడం లేదు. ఇదే ఇప్పుడు బీసీల రాజకీయ పోరాటానికి ప్రధాన అస్త్రంగా మారింది. మరోవైపు రిజర్వేషన్ అమలవుతున్న స్థానిక ఎన్నికల్లోనూ కేవలం కొన్ని బీసీ వర్గాలు మాత్రమే అధికారానికి చేరువ అవుతున్నారని, వారిని పెద్ద బీసీలుగా, మిగతా వారిని చిన్న బీసీలుగా, నోరులేని బీసీలుగా ఇలా వివిధ వర్గాలుగా పిలుస్తున్నారు. అయితే కాంగ్రెస్ మొదలుపెట్టిన బీసీ కులగణనతో వాటన్నిటికీ పరిష్కారం లభిస్తుందని బీఆర్ఎస్ నేతలు అనవసరంగా రాజకీయం చేయకుండా వేట్ అండ్ సీ అంటున్నారు అధికార పార్టీ నాయకులు. ఇక బీసీల ఐక్యత, బీసీలకు రాజ్యాధికారం వంటి నినాదాలతో ఉద్యమాన్ని వేడెక్కిస్తున్న బీసీ కుల సంఘాల నేతలు తమ తోటి బీసీ వర్గాలకు రాజకీయ, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు సుముఖంగా ఉన్నారా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. బీసీల జనాభా యాభై రెండు శాతానికి పైగా ఉండడం, అందులో ఏ వర్గం ఎంతమంది ఉన్నారో తెలియకుండా కేవలం బీసీ నేతలుగా చెప్పుకుంటూ ఏ వర్గాలు దశాబ్దాలుగా అధికారం అనుభవిస్తున్నారో ఆరా తీస్తే ఆశ్చర్యపోయే గణాంకాలు బయటకొస్తాయి. బీసీలో బలమైన వర్గాలుగా ఉన్న నాలుగైదు సామాజిక వర్గాల నాయకులే అధికారం అనుభవిస్తున్నారన్న అభిప్రాయాలు ఎప్పటినుంచో ఉన్నాయి. అలాంటి వారు కూడా కేవలం బీసీల హక్కుల గురించే మాట్లాడుతున్నారు తప్ప బీసీలో నోరు లేని వర్గాల గురించి ఒక్కసారైనా మాట్లాడిన దాఖలా లేకపోవడం సామాజిక అన్యాయానికి పరాకాష్ఠగా మారిందనే వ్యాఖ్యలు అన్ని వర్గాల్లోనూ ఆఫ్ the రికార్డులుగా వినిపిస్తున్నాయి. బీసీల్లో యాదవ, గౌడ, ముదిరాజ్, మున్నూరు కాపు, పద్మశాలి వంటి అతి తక్కువ వర్గాలు మాత్రమే ఇప్పటివరకు చట్టసభల్లో అడుగుపెట్టాయి. కానీ మిగతా వారు కనీసం చట్టసభల మెట్లు ఎలా ఉంటాయో కూడా తెలియదంటే అతిశయోక్తి కాదు. ఈ తరుణంలో బీసీల కోట గురించి పోటీపడి మాట్లాడుతున్న రాజకీయ పార్టీలు పనిలో పనిగా అందరికీ సామాజిక న్యాయం దక్కేలా సర్వమోదయోగ్యమైన రాజకీయ నిర్ణయం తీసుకుంటారా, లేక కొందరు బీసీ నేతల మాదిరిగానే వారు కూడా ఆయా వర్గాల మెప్పు కోసం పాకులాడుతూ మిగతా బీసీల అటెన్షన్ డైవర్ట్ చేస్తారా చూడాల్సి.